ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, గూగుల్ పే, ఫోన్ పే, Paytm వాడే వారందరికీ కొత్త రూల్స్ అండి. సో ముఖ్యంగా కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. పండుగే పండుగ అనమాట. శుభవార్త భారీ. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. చివరికి చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా యూపీఐ నుంచి న్యూ రూల్స్ అయితే ప్రవేశపెట్టిందనమాట. దేశంలో ఇప్పటికే ప్రతి ఒక్క టీ షాప్ నుంచి గోల్డ్ వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా మనం డిజిటల్ పేమెంట్లు అయితే చెల్లింపులు చేస్తున్నాం. ఈ నేపథ్యంలో National Payments Corporation of India కొన్ని కీలక మార్పులు చేసిందనమాట. ఈ రోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 15వ తేదీ. ఈ రోజు నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి అయితే రావడం జరిగింది. ఇంతకు మార్పు ఏంటంటే చూసుకునే ప్రయత్నం చేద్దామండి. సో ఇక డిజిటల్ పేమెంట్ చేసేవారికి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ యూపీఐ లావాదేవీల పరిమితిలో కీలక మార్పులు చేసిందనమాట. సో ఎలాంటి మార్పులు అంటే, ఒక వ్యక్తి నుంచి వ్యాపారికి P2M లావాదేవీల పరిమితి 10 లక్షల వరకు అయితే ఒకేసారి అయితే పెంచారనమాట. ఈ మార్పుతో పెద్ద మొత్తంలో డిజిటల్ చెల్లింపులు చేయడానికి సులభతరం అవుతుంది. అంటే ఒక్కసారి 10 లక్షల వరకు ఏదైతే పేమెంట్ చేయడానికి ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది, గతంలో లేదనమాట. సో ఇందులో వచ్చేసి ముఖ్యంగా ఇప్పటివరకు యూపీఐ ద్వారా బీమా ప్రీమియం పెట్టుబడులు గరిష్టంగా 2 లక్షల వరకు మాత్రమే ఉంది. కానీ ఇప్పుడు లిమిట్ అనేది 5 లక్షలు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా రోజుకు మొత్తం చూసుకున్నట్లయితే చెల్లించగలిగే మొత్తం ఎంత 10 లక్షల వరకు అయితే మించి ఉంచకూడదు అనమాట. సో అంతవరకు అయితే ఉండకూడదు. పెట్టుబడిదారులు, అదేవిధంగా పాలసీదారులు సులభంగా పెద్ద మొత్తంలో డిజిటల్ విధానంలో ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇందులో వచ్చేసి ఏం చెప్తున్నారంటే, యూపీఐ ద్వారా ప్రయాణ ఖర్చులు కావచ్చు, క్రెడిట్ కార్డు బిల్లులు కావచ్చు, ప్రభుత్వ ఈ కామర్స్ మార్కెట్లో ప్లేస్, అదేవిధంగా వంటి వర్గాలకు సంబంధించి 2 నుంచి 5 లక్షల వరకు లావాదేవీలు జరుపుకునే ఛాన్స్ ఇచ్చారు. దీంతో వ్యాపార అవసరాల కోసం, ఒక వ్యక్తి ఉపయోగాల కోసం డిజిటల్ పేమెంట్ ఇప్పుడు మరింత సౌకర్యవంతం చేయడం జరిగిందనమాట. దీంతో ఈ అవకాశాన్ని, అంటే లావాదేవీలు చేసే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఆ లిమిట్ అనేది 2 లక్షల వరకు అయితే పెంచారనమాట. ఆభరణాలు కొనుగోలు వీటన్నిటిపైన అయితే రోజులో మొత్తం ఆభరణ లావాదేవీలు 6 లక్షలకైతే మించకూడదు. ఆభరణాలు ముఖ్యంగా డిజిటల్ ఆన్ బోర్డింగ్ ద్వారా ఫిక్స్డ్ డిపాజిట్ వంటి బ్యాంకింగ్ సేవలకు ఒక లావాదేవీలకు 5 లక్షల వరకు అయితే పరిమితి చేశారు, పెంచారనమాట. P2B చెల్లింపుల పరిమితికి రోజుకు లక్ష వరకు అయితే ఉంటే, ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తి డబ్బులు పంపే సందర్భంలో ఎటువంటి మార్పు లేదనమాట. ఈ కొత్త సవరణ వల్ల పెద్ద మొత్తంలో లావాదేవీలు చిన్న చిన్న విడతలుగా చేయాల్సిన ఇబ్బంది తప్పుతుంది. వ్యాపారులు, బీమా చెల్లింపు, పెట్టుబడిదారులు, ప్రయాణ ఖర్చులు వంటి విభాగాల్లో డిజిటల్ చెల్లింపులు అయితే ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఉన్నాయో వీటిలో సులభతరం అయితే కానున్నట్లు ఎన్పిసిఐ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇటు వినియోగదారులకు, వ్యాపారవేత్తలకు ఎంతో లాభాన్ని అయితే చేకూరుస్తుందని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చాయన్నమాట. ఈ మార్పులు చేర్పులు అయితే గమనించగలరు.